Very very good morning. నేనైతే ఈరోజు జీరో రైస్ చేస్తున్నా. ఎందుకంటే చిట్టి తల్లికి సడదైంది, మాకు కూడా సడదైంది. కొద్దిగా పుదీనా, కొద్దిగా కళ్యామాకు, బగారా ఆకు, జీలకర్ర, కొద్దిగా సాజీరా వేసాను. ఇట్లా జీరో రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా జీరో రైస్. ఇక కర్రీ వచ్చేసి అయితే ఇదంతా వెరైటీ. ఇక వంకాయ, మన చిక్కుడుగాయ, మన చెమ్మకాయ, దొండకాయలు ఇవన్నీ కలిపి కూర వండుతున్నా ఈరోజు అయితే. మాదైతే కర్రీ ఇది. మళ్ళీ లాస్ట్కి ఓ టమాటాలు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ అన్నీ వేసా, దొండకాయ, చెమ్మకాయ, వంకాయ, చిక్కుడుకాయ. ఇక చూసారా, టమాటాలు కూడా వేస్తున్నా. ఎందుకంటే ఇక ఈరోజు టిఫిన్ ఏం లేదు. ఇక ఈరోజు స్వామి అయితే గుళ్ళె బుక్స్ తింటాడంట. ఇక మా ముగ్గురికి, మా ఆయనకు, నాకు, మా చిట్టి తల్లికి అయితే ఈరోజు ఈ కర్రీ వండుకున్నా ఫ్రెండ్స్. మీరు ఏం కర్రీ వండుకున్నారు? ఇలా కలిపి వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక టిఫిన్ చేయట్లేదు ఈరోజు. ఓకేనా? వీడియో నచ్చినైతే లైక్ చేయండి. కూర ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? మరొక వీడియోలో.